Vijayawada ఇంద్రకీలాద్రిపై వేంచేస్తున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నేడు మూడో రోజుకు చేరుకున్నాయి. ప్రస్తుతం నేడు అమ్మవారు శనివారం రోజున అన్నపూర్ణాదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రస్తుతం మనం అయితే ఇంద్రకీలాద్రి కొండపై ఉన్నాము. ఉదయం నుండి భక్తులు భారీ సంఖ్యలో ఈ రోజు అన్నపూర్ణాదేవిగా ఉన్న అలంకారం రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని నిత్య అన్నదానం కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆలయ అధికారులు కూడా ఆలయంలో ఉన్న రెండో ఫ్లోర్ లో భక్తులకు మాత్రం నిత్య అన్నదానం కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకు కూడా ఈ యొక్క సకల కోటి జీవాలకు కూడా జీవాహారం అయితే ఉంటుందని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అయితే ఆలయ అర్చకులు మరియు పురాణ పండితులు అయితే ఉన్నారు. స్వామీజీని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. స్వామీజీ చెప్పండి, ఈ రోజు అన్నపూర్ణ దేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకు ఎటువంటి లాభాలు జరుగుతాయి, ఏంటి ఈ ఉద్దేశం?
అమ్మవారి అనుగ్రహంతో ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయి. అమ్మవారి స్వరూపం పరిపూర్ణమైనటువంటి దయాస్వరూపం, నిత్యానందకరి, వర అభయకరి, ఎప్పుడూ ప్రపంచానికి అభయాన్ని ఇస్తూ కాపాడే తల్లి. అమ్మవారి అనుగ్రహం వల్ల మనఃప్రసన్నత కలుగుతుంది, ఎప్పుడూ ప్రశాంత స్వభావము, అలాగే దాన గుణం అనేటువంటిది, అన్నదానం చేయాలనేటువంటి సంకల్పం, ఈ మొదలైనటువంటి సద్భావాలు ఏర్పడతాయి. అంతేకాక అమ్మవారి దర్శనం వల్ల సంవత్సరం అంతా కూడా షడ్రసోపేతమైనటువంటి భోజనం చేస్తూ చక్కగా ఆహార ధాన్యాలకు, భోజన పదార్థాలకు ఏ రకమైన కొరత లేకుండా అందరూ కూడా సంపదతో తొలతూగుతారు. అమ్మవారి అనుగ్రహంతో భక్తి కలుగుతుంది, అలాగే తత్వజ్ఞానం కలుగుతుంది. అమ్మవారు వ్యాసాది మహర్షులకు నిత్యము కూడా చక్కగా భిక్ష సమర్పిస్తూ అనేక అనేక మందికి జ్ఞానోపదేశం చేసినటువంటి తల్లి. ఆ తల్లి యొక్క సందర్శనం వల్ల పుణ్యఫలం పెరుగుతుంది. నిత్యం ఆహార స్వీకార సమయంలో అమ్మవారి స్మరణ చేసినట్లయితే తిన్న తిండి వంట పట్టి మరి ఆయురారోగ్యాలు చాలా చక్కగా వర్ధిల్లుతాయి. శ్రీమాత్రే నమః.
ముఖ్యంగా ఈ రోజు అన్నపూర్ణ దేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్న తర్వాత భక్తులు కూడా అమ్మవారి ప్రసాదం తినడానికి ప్రాధాన్యత చూపిస్తున్నారు, ఎందుకంటారు?
అన్నపూర్ణేశ్వరి అంటే ఆమె అన్నం పెట్టే తల్లి, పద్నాలుగు లోకాలకు అన్నం పెడుతున్న తల్లి. కాబట్టి ఆ అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ప్రసాదము అంటే అది చాలా విశేషమైనటువంటిది, సమస్తమైనటువంటి శుభాన్ని ప్రసాదించేటువంటి. అందువల్ల ఆ అమ్మవారి యొక్క ప్రసాదానికి ఆసక్తి చూపించడం సహజం.
ముఖ్యంగా ఈ రోజు అన్నపూర్ణ దేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకైతే సకల లాభాలు జరుగుతాయని చెప్పి ఆలయ అర్చకులు కూడా వెల్లడించారు. ఇది ఇంద్రకీలాద్రిపై ఈ రోజు అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో అయితే భక్తులు అయితే తరలి వస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై నుండి Aadhan news Naveen Kumar.